నకిలీ పాస్పోర్ట్ కేసులో లుకౌట్ నోటీసులు జారీ చేసింది సిఐడి. ఫేక్ పాస్పోర్ట్తో ముప్పై మంది దేశం విడిచి వెళ్లినట్లు ఇప్పటికే గుర్తించింది సిఐడి. ముప్పై మంది వివరాలను విదేశాంగ శాఖకు పంపింది సిఐడి. ముప్పై మందిని వెనక్కి రప్పించి వివరించాలని విచారించాలని భావిస్తుంది సిఐడి. ఈ నెల ముప్పై మంది పాస్పోర్ట్స్ రద్దు చేయాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కు సిఐడి లేఖ రాసింది. జగిత్యాలతో పాటు ఫలక్నామా చిరునామాలతో ఫేక్ పాస్పోర్ట్లు ఎక్కువగా పొందినట్లు గుర్తించారు సిఐడి అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సదానందం లైవ్ ద్వారా అందిస్తారు. సదానందం.
ఎస్ అనిల్, నకిలీ ప నకిలీ పత్రాలతో పాస్పోర్ట్ పొందిన కేసులో సిఐడి ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తుంది. ఇప్పటికే ఈ కేసులో మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. సో దానిలో ఇద్దరు ఎస్బీ కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. సో మొత్తం దానిలో ఒక గ్రాఫిక్ డిజైనర్, తొమ్మిది మంది ఏజెంట్లు, వీళ్ళతో పాటు ఇద్దరు ఎస్బీ కానిస్టేబుల్స్, మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేయగా రీసెంట్గా మరో ఇద్దరు ఏజెంట్లను కూడా ఈ కేసులో అరెస్ట్ చేసింది సిఐడి. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇప్పటి వరకు అంటే ఈ ముఠా ద్వారా ఇప్పటి వరకు మొత్తం తొంభై రెండు మందికి పాస్పోర్ట్లు ఇచ్చినట్టు సిఐడి గుర్తించింది. ఆ పాస్పోర్ట్లతో పాటు పాస్పోర్ట్లు పొందిన వాళ్ళు అదే పాస్పోర్ట్ తోటి ముప్పై మంది విదేశాలకు వెళ్ళినట్టు కూడా గుర్తించింది. దీనిలో కొంతమంది సింగపూర్కి, కొంతమంది థాయిలాండ్కి, కొంతమంది మలేషియాకి, కొంతమంది కెనడా, స్పెయిన్ దేశాలకు కూడా వెళ్ళినట్టు ఇప్పటికే సిఐడి గుర్తించి గుర్తించింది. సో వీళ్ళందరికీ సంబంధించిన ఈ ముప్పై మందికి సంబంధించిన పాస్పోర్ట్లు సీజ్ చేయాలని ఇప్పటికే రీజనల్ పాస్పోర్ట్ సెంటర్కి ఇప్పటికే ఒక లెటర్ కూడా రాసింది సి సిఐడి. వన్స్ వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేసిన తర్వాత వీళ్ళందరిపైన లుకౌట్ నోటీస్ జారీ చేస్తాం. అలాగే ఇప్పటికే ఎవరెవరైతే ఈ నకిలీ పాస్పోర్ట్లతోటి విదేశాలకు వెళ్ళారో వాళ్ళందరి డీటెయిల్స్ విదేశాంగ శాఖకు మేము ఆల్రెడీ పంపించాము. ఇటు విదేశాంగ శాఖతోటి వాళ్ళు ఎక్కడెక్కడైతే ఏ ఏ దేశాల్లో ఉన్నారో సో ఆయా దేశాలకు వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తిరిగి వాళ్ళను అక్కడి నుంచి ఇండియాకి రిటర్న్ చేసేలాగా మేము ప్లాన్ చేస్తున్నామంటూ కూడా సిఐడి అధికారులు చెప్తున్నారు. సో మొత్తం తొంభై రెండు మంది ఈ కేసులో ఈ కేసులో నకిలీ పాస్పోర్ట్ పొందగా దానిలో ముప్పై మంది విదేశాలకు వెళ్ళారు. కాబట్టి వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేసి వాళ్ళ పైన లుకౌట్ లుకౌట్ నోటీస్ జారీ చేసిన తర్వాత వాళ్ళని తిరిగి ఇండియాకి రప్పించడానికి ప్లాన్ చేస్తున్నామని చెప్తున్నారు. మరోవైపు ఈ కేసులో ప్రధాన నిందితుడు సత్తార్తో పాటు ఖాన్ అనే వ్యక్తి ఇద్దరు ప్రధానంగా ఇదంతా కూడా చేశారని సిఐడి అధికారులు గుర్తించారు. సో వాళ్ళని విచారించిన తర్వాత మరిన్ని విషయాలు బయటకు వస్తున్నాయని చెప్తున్నారు. సో వీళ్ళకు ఒక ప్యాకేజ్ లాగా వాళ్ళకు వాళ్ళతోటి వీళ్ళు మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా కొంతమంది శ్రీల శ్రీలంకకు సంబంధించిన రెఫ్యూజీస్, కొంతమంది బంగ్లాదేశ్కి సంబంధించిన రెఫ్యూజీస్ ఉన్నారు. సో వాళ్ళకి ఇక్కడికి తీసుకొచ్చి ఇటు ఫలక్నామాతో పాటు జగిత్యాలలోని జగిత్యాలలోని కోరుట్ల ఏరియాలోని చాలా ఫేక్ ఆధార్ కార్డులు ప్లస్ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ అలాగే బర్త్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఫేక్ క్రియేట్ చేసి వాళ్ళకి ముందుగా పాస్పోర్ట్ ఇప్పించారు. ఆ తర్వాత నెక్స్ట్ అదే పాస్పోర్ట్ తోటి వీసాలు కూడా ఇప్పించి విదేశాలకు పంపించినట్లయితే సిఐడి అధికారులు గుర్తించారు. ఇక మరోవైపు ఈ ఎప్పుడైతే పాస్పోర్ట్కు మనం అప్లై చేస్తామో అక్కడ తప్పకుండా బర్త్ అంటే డేట్ ఆఫ్ బర్త్ కోసం, ఏజ్ కోసము ఐడి ప్రూఫ్, ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ లేకపోతే నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం నీలోఫర్లోని కొంతమంది అధికారులతోటి కుమ్మక్కై అక్కడ కూడా కొన్ని బర్త్ సర్టిఫికేట్లు వీళ్ళు క్రియేట్ చేశారంటూ కూడా ఇప్పటికే సిఐడి అధికారులు గుర్తించారు. త్వరలో ఇటు నీలోఫర్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళని కూడా మేము విచారిస్తామని చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా ఇటు పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో కూడా ఇటు ఏజెంట్లకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని కూడా నెక్స్ట్ విచారిస్తామని చెప్తున్నారు. సో ఇప్పటికే పద్నాలుగు మందిని అరెస్ట్ చేయక వీళ్ళందరిపైన కూడా మేము కస్టడీ వేస్తాం. వన్స్ వీళ్ళని కస్టడీకి తీసుకున్న తర్వాత ఈ కేసుకు సంబంధించి మరిన్ని విషయాలు తెలుస్తాయి. కేవలం ఈ తొంభై రెండు మంది మాత్రమే పాస్పోర్ట్ తీసుకున్నారా, లేకపోతే ఇంకా ఎవరికైనా పాస్పోర్ట్ వీళ్ళు ఇప్పించారా, ఈ ముప్పై మందే కాకుండా విదేశాలకు ఇంకెవరైనా వెళ్ళారా లేదా అనే విషయాలపైన అయితే వాళ్ళని వన్స్ కస్టడీకి తీసుకొని విచారణ చేసిన తర్వాత మరిన్ని విషయాలు వస్తాయని తెలంగాణ సిఐడి పోలీసులు చెప్తున్నారు. Anil.
Right Sadanandam, thank you.